చేస్తా ఉన్నారు. హాయ్, హలో, నమస్తే, welcome to DHAMMA TV. ఈరోజు నెల్లూరు నగరంలో ఈ కొత్తగా మైపాడు గేట్ సెంటర్ నుంచి షెడ్లు ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ కొత్తగా షాపులు ఏర్పాటు చేస్తున్నారు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మంత్రి నారాయణ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ స్థానికులు ఉన్నారు, వాళ్ళ అభిప్రాయం ఒకసారి తెలుసుకుందాం. అక్క నమస్తే. అక్క
నమస్తే. నమస్తే అండి.
అక్క మీ పేరు, మీరు ఎక్కడ ఉంటారు ఒకసారి?
నమస్తే అండి, నా పేరు శోభ. మేము కిసాన్ నగర్ వేణుగోపాల్ నగర్లో నివసిస్తున్నాము. మాకు స్మార్ట్ స్ట్రీట్లో ఒక బజార్ అనే స్మార్ట్ స్ట్రీట్ అనేది తీసుకొచ్చారు. మెప్మా తరపున మాకు ఒక స్మార్ట్ స్ట్రీట్లో 19వ నెంబర్ షాప్ రావడం జరిగింది.
మాకు చాలా ఆనందంగా ఉందండి. మాకు ఈ స్మార్ట్ స్ట్రీట్లో ఒక షాపు వచ్చిందంటే ఎప్పటి నుంచో కల అండి. నేను టైలరింగ్ చేస్తాను. నాకు ఎప్పటి నుంచో కోరిక, నేను ఎక్కడైనా టైలరింగ్ షాప్ పెట్టి నేను చేయాలి అనేసి, కానీ నాకు నెరవేరలేదు. ఇప్పుడు మా నారాయణ సార్ గారు, నారా చంద్రబాబు నాయుడు సార్ గారు వాళ్ళ దయవన మాకు మెప్మా వాళ్ళు పీడీ మేడం గారు, సార్ వాళ్ళందరి దయవన మాకు ఓన్ షాప్ అనేది ఇవ్వడం జరిగింది. మేమైతే ఇవాళ షాపు చంద్రబాబు నాయుడు గారు కాన్ఫరెన్స్ కాల్ ద్వారా షాపులు ఓపెనింగ్ చేయడం జరిగింది. మాకైతే చాలా సంతోషంగా ఉందండి. మేము ఇన్ని రోజులు మాకు నెరవేరని కళ మేము ఇప్పుడు కళ నెరవేరింది వీళ్ళ ద్వారా, మెప్మా ద్వారా అనేసి. అంటే నేను ఒక డ్వాక్రా మహిళగా ఉండడం వల్ల మాకు ఆ కళ అనేది నెరవేరిందండి. పొదుపు మహిళగా ఉండి మేము మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఇచ్చాము, పేపర్స్ ఇచ్చి అన్నీ అప్లై చేసుకొని దాని ద్వారా మాకు షాప్ అనేది అలాట్ చేయడం జరిగింది. ఆ షాపు మాకు ఇవాళ చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా మాకు ఓపెనింగ్ జరగాల్సింది. కానీ బాబు గారు అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. కానీ ఇవాళ ఒకటే కాన్ఫిడెన్స్ కాల్ ద్వారా మాకు షాపులు ఓపెనింగ్ చేయడం జరిగింది. నారాయణ సార్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి చాలా రుణపడి ఉంటాను. Thank you Narayana sir, thank you CM sir.
Thank you అక్క.